నల్గొండ జిల్లా మిర్యాలగూడ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పట్టణ పార్టీ అధ్యక్షులు బొడ్డబోయిన శ్రీనివాస్ ఆధ్వర్యంలో టీడీపీ జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. టీడీపీ జాతీయ పార్టీ క్రమశిక్షణ కమిటీ సభ్యులు మిర్యాలగూడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బంటు వెంకటేశ్వర్లు కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యలపై వేల కిలోమీటర్లు పాదయాత్ర జరిపి ఏపీలో టీడీపీ కూటమి అధికారంలోకి రావడంలో నారా లోకేష్ కృషి ఎంతో ఉందని కొనియాడారు. పార్టీ కోసం పనిచేసే ప్రతి కార్యకర్త కుటుంబానికి అండగా ఉండేందుకు సభ్యత్వంతో పాటు ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ అందించడం వెనుక నారా లోకేష్ కృషి ఎంతో ఉందన్నారు. రానున్న రోజుల్లో తెలంగాణలో పార్టీ పూర్వ వైభవం కోసం ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర మైనారిటీ సెల్ నాయకులు నజీరుద్దీన్ బాబా, రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి చిల్లంచర్ల గోపికృష్ణ, మండల కన్వీనర్ చిలకల వెంకన్నం, టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు ఉప్పలపాటి గోపాలకృష్ణ, రాష్ట్ర వాణిజ్య సెల్ నాయకులు ఏచూరి అనంతరాములు, దళిత విభాగం నాయకులు నూకపంగ కాశయ్యం, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు మచ్చా సైదులు, పార్లమెంట్ బీసీ నాయకులు చవల వెంకటేశ్వర్లు, పార్లమెంట్ సాంకేతిక విభాగం అధ్యక్షులు రావిరాల నాగేందర్, గర్దాస్ ప్రభాకర్, సీనియర్ నాయకులు కస్తూరి సత్యనారాయణ, శ్రీకాంతాచారి, గంధం సత్యనారాయణ, తెలుగు యువత నాయకులు ఇండ్ల గణేష్, రమేష్ నాయక్, మండల నాయకులు అనుముల సైదులు, దామరచర్ల మండల కన్వీనర్ పగిడపాటి రామిరెడ్డి, బొల్లెద్దు నవీన్, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, యువనేత, కాబోయే సీఎం గౌరవనీయులు నారా లోకేష్ గారి నలభై రెండవ జన్మదిన వేడుకలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జాతీయ పార్టీ కేంద్ర కమిటీ క్రమశిక్షణ కమిటీ సభ్యులు గౌరవనీయులు పెద్దలు బంటు వెంకటేశ్వరరావు గారు ఈరోజు కేక్ కట్ చేసి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా తెలుగుదేశం నాయకులు అందరం కలిసి మేము సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ముందుకు నడిపించడానికి ఎన్టీ రామారావు ఒక తరం, చంద్రబాబు నాయుడు ఒక తరం, రాబోయే తరం నారా లోకేష్ గారని కార్యకర్తలలో కానీ అక్కడ ప్రజలలో కానీ గట్టి విశ్వాసం, నమ్మకం ఉన్నది. రాబోయే రోజుల్లో తెలంగాణ పార్టీ తెలంగాణలో కూడా చంద్రబాబు నాయుడు గారు రూపకల్పనలో, లోకేష్ పర్యవేక్షణలో వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లు పోయి తెలుగుదేశం పార్టీ విజయదుందుభి మోగిస్తుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి కా పుట్టినరోజు కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కేంద్ర కమి క్రమశిక్షణ కమిటీ సభ్యులు శ్రీ బంటు వెంకటేశ్వర గారు మరియు రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి అన్న గోపికి గోపికృష్ణ గారు మరియు పట్టణ అధ్య పట్టణ పార్టీ కన్వీనర్ శ్రీనివాస్ గారు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మన యువనేత జన్మదిన శుభ జన్మదినానికి జన్మదిన శుభాకాంక్షలు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అట్లనే తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మా హృదయపూర్వక శుభాకాంక్షలు.
యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి హృదయపూర్వక జన్మ శుభాకాంక్షలు.
డబల్ డబల్.
ఈరోజు జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు అన్నగారు గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలను స్థానిక మిర్యాలగూడ పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మిర్యాలగూడ నియోజకవర్గ ఇన్ఛార్జి గవర్నర్లు అన్నగారు నా రాజకీయ గురువు గారు బండేశ్వర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క లోకేష్ బాబు గారి యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించ నిర్వహించుకోవడం జరిగింది. ఏది ఏదైనప్పుడు కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆ లోకేష్ బాబు గారి యొక్క ఆరోగ్యం నిండు నూరేళ్లు అష్టాశ్వర్యాలతోటి సుఖ సంతోష సంతోషాలతోటి ఉండాలని చెప్పి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యునిగా నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
నారా లోకేష్ గారు జన్మ పుట్టినరోజు వేడుకలు మన మిర్యాలగూడ పట్టణ తెలుగుదేశం ఆఫీసులో జరుపుకోవడం చాలా సంతోషదగ్గ విషయం. ఆయన వివిధ పదవులకు వివిధ పదవులు పొందాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా యువ కిషోరం యువగళ రథసారథి, విద్యాశాఖ మరియు IT శాఖ మాత్యులు లోకేష్ అన్న గారి నలభై రెండవ జన్మదినం సందర్భంగా ఈరోజు మా మిర్యాలగూడ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ వేడుకలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. లోకేష్ అన్న గారు ఇటు ఆంధ్రప్రదేశ్లో యువతకి నాయకులకు ఎంత అండగా ఉంటున్నారో, అలాగే తెలంగాణలో కూడా మాకు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ ముందు ఉండి ప్రతిదీ చూసుకోవాలని కోరుకుంటూ, ఆయన నిండు నూరేళ్లు ఐష అష్టారోగ్యాలతో మంచిగా ఉండాలని, జీ మంచిగా జీవించాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన పార్టీ నాయకులకి కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై లోకేష్ అన్న.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఇటు నందమూరి నారా రక్తాన్ని కాకుండా తెలుగుదేశం పార్టీ పసుపు రంగ్ పసుపు రక్తాన్ని పుణికిపుచ్చుకున్న మా భవిష్యత్ రథసారథి అన్న నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా మిర్యాలగూడ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన జన్మదిన వేడుకలు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన లోకేష్ గారి సారథ్యంలో ఇది ఈ ఘనతను మేము సాధించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎటువంటి నష్టపోకూడదు, భవిష్యత్తులో ఒకవేళ ప్రమాదంలో కానీ ఎటువంటి కుటుంబానికి ఏమైనా ప్రమాదం జరిగితే వారు నష్టపోకూడదన్న ఉద్దేశంతో ప్రమాద బీమాను కల్పించి ఈ కార్యకర్తలకు అండగా నిలుస్తుంది తెలుగుదేశం పార్టీ.
యువ యువగళం మన బలం ప్రజాగళం పేరుతో నాలుగు వేల కిలోమీటర్లు పూర్తి చేసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎలాంటి ఇబ్బందులు గురవుతున్నారో ఆ ఇబ్బందులను తెలుసుకొని, అదేవిధంగా రాష్ట్రంలో సుమారు నూట నలభై ఏడు నియోజకవర్గాలలో నారా లోకేష్ గారు పాదయాత్ర కంప్లీట్ చేశారు. ఇవన్నీ చూసుకుంటూ ఈరోజు కూడా IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు అయినప్పటికీ కూడా ఎక్కడెక్కడైతే విజిట్కి వెళ్తున్నారో అక్కడ కూడా ప్రజా దర్బార్ నిర్వహించి ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏ బాధల్లో కూడా ఉండకూడదు, వాళ్ళకి ఉన్నతపరంగా సమస్యల్ని క్లియర్ చేసే విధంగా ఆయన రూపశిల్పిగా చేస్తున్నారు. జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
నారా లోకేష్ జన్మించింది మరి ఇదే నెల ఇదే రోజు పంతొమ్మిది వందల ఎనభై మూడు. అంటే కంటిన్యూగా నారా వారికి నందమూరి వారికి ఒక పండగ వాతావరణము రెండు కుటుంబాల మధ్యన. సోదరులారా, మరి నారా లోకేష్ అనే లోకేష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో నందమూరి తారక రామారావు గారు దరిదాపు మూడు సంవత్సరాలు, మూడు పర్యాయాలు ఎనిమిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా వారి నాన్నగారు నారా చంద్రబాబు నాయుడు గారు మూడు దఫాలుగా ముఖ్యమంత్రిగాను, నాలుగో దఫా మూడో దఫా మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగాను కొనసాగినది మనందరికీ తెలిసిన విషయమే. కానీ కొంతమంది మిత్రులు వాస్తవంగా నారా లోకేష్ సీఎం, నారా లోకేష్ ఉప ముఖ్యమంత్రి అని చెప్పి చెప్తా ఉన్నారు. సోదరులారా, మీ అందరికీ మన పార్టీ శ్రేణులకి అటు వేరే శ్రేణులు కూడా చెప్పేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారు యువగళం మనగలం ప్రజాగళం పేరుతో రెండు వందల ఇరవై ఆరు రోజులు పాదయాత్ర చేసుకుంటూ మూడు వేల ఒక్క వంద ముప్పై రెండు కిలోమీటర్లు పర్యటిస్తూ తొంభై ఐదు అసెంబ్లీ స్థానాల్లో వారి వారి సాధక బాధలు తెలుసుకుంటూ రెండు వేల ఒక్క వంద ఎనిమిది గ్రామ పంచాయతీలు పంచాయతీలు మున్సిపాలిటీ వార్డులలో పర్యటిస్తూ అనేక కార్యక్రమాలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహాకూటమి పేరుతో ఇటు
చెప్పు చెప్పు.
బీజేపీ పార్టీ అనుకోండి,
వస్తున్నా.
ప్రజారాజ్యం పార్టీ అనుకోండి, మన తెలుగుదేశం పార్టీ మహాకూటమితో అధికారంలోకి వచ్చినది మనందరికీ తెలిసిన విషయమే.